హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఏపీలో ఉద్యోగ పరిస్థితి అత్యంత దారుణంగా అయితే మారిపోయింది. ఏపీ ఉద్యోగ పెన్షనర్లకు చాలా వరకు కూడా డిఏ కానీ, పిఆర్సీ కానీ, మెడికల్ బిల్లులు కానీ ఈ విధంగా చాలా వరకు పెండింగ్ బకాయిలు అయితే రావాల్సి అయితే ఉందండి. వాటికి సంబంధించి ధర్నాలు కానీ ఇవన్నీ ఏం చేద్దామన్నా కూడా ప్రభుత్వం వారిపైన ఉక్కుపాదం అయితే మోపడం జరిగిందండి. ఈ విధంగా ధర్నాలు కానీ ఈ విధంగా చేయడానికైతే లేదు అని చెప్పి అధికారులు అయితే చర్యలు అయితే తీసుకుంటున్నారండి. ఎవరు ఈ విధంగా ధర్నాలు అవి చేస్తున్నా కూడా మొత్తానికైతే ఇప్పటికే ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి, పెన్షనర్లకి బహిరంగంగానే చంద్రబాబు గారు చాలా వరకు కూడా వరాల జల్లునైతే కురిపించడం జరిగిందండి. 40% ఫిట్మెంట్ కానీ, తిరిగి OPS పునరుద్ధరణ కానీ, పెండింగ్ అరియర్స్ వాయిదాల పద్ధతిలో మొత్తం అన్నీ కూడా క్లియర్ చేస్తామని చెప్పి ఆయన ముందుగానే హామీ అయితే ఇవ్వడం జరిగిందండి. మొత్తానికి ఈసారి అందరూ కూడా OPS మళ్ళీ జీపీఎస్, సిపిఎస్ రెండు కూడా రద్దు చేసి ఓపీఎస్ని అయితే పునరుద్ధరిస్తామని చెప్పి హామీలు అయితే ఇస్తూ ఉన్నారు. మొత్తానికైతే ఉద్యోగులు ఈసారి చంద్రబాబును అయితే ఎన్నుకునే అవకాశం అయితే కనిపిస్తోందండి. వారు ముందుగానే అయితే కీలక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ఎవరైతే మా పెండింగ్ బకాయిలన్నీ కూడా విడుదల చేస్తారో, ముఖ్యంగా OPS అమలు చేస్తారో వారికే మా యొక్క ఓటు అని చెప్పి ముందుగానే నిర్ణయించుకొని అయితే ఉన్నారండి. మొత్తానికైతే ఈ విధంగా చంద్రబాబుకు ఓటు వేయాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా అనుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయన వరాలు అయితే ఆ విధంగా ఇవ్వటం అయితే జరిగిందండి. ఉద్యోగులు కోరుకున్నట్టుగానే పెండింగ్ బకాయిలు విడుదల కావచ్చు, అదేవిధంగా OPS అమలు కావచ్చు, భారీ ఫిట్మెంట్ కావచ్చు, ఇక ఐఆర్ కూడా ప్రకటించే అవకాశం అయితే ఉందని చెప్పి ఈ విధంగా మొత్తానికైతే అందరూ కూడా ఇది నిర్ణయం అయితే తీసుకుంటున్నట్టు సమాచారం అండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో అయితే తెలియజేయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ విషయం అలా ఉంటే ఇక పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా వరకు కూడా ఉద్యోగులకు సంబంధించి ప్రస్తావించడం అయితే జరిగిందండి. మా నాన్నగారు కూడా ప్రభుత్వ ఉద్యోగి కావడం వల్ల వారి సమస్యలు ఏ విధంగా ఉంటాయో నాకైతే తెలియనివి కాదు. ఖచ్చితంగా వారికైతే మంచి జరగాలని అయితే చూస్తాము. ఖచ్చితంగా వారికి ఉన్న సమస్యలన్నీ కూడా క్లియర్ చేస్తాము. పెండింగ్ అరియర్స్ కావచ్చు, ముఖ్యంగా OPS అమలు కావచ్చు, సంవత్సరంలోపు అమలు చేస్తామని పవన్ కళ్యాణ్ గారు కూడా బహిరంగంగానే ప్రకటించడం అయితే జరిగిందండి. మొత్తానికైతే ఉద్యోగులు ఈ విధంగా నిర్ణయం అయితే తీసుకుంటున్నారని అయితే సమాచారం. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.